హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ మా అమ్మమ్మ అయితే ప్రాన్స్ కర్రీ అయితే చేస్తుంది. దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ప్రాన్స్, సాల్ట్, కొత్తిమీర, ఆనియన్, లిచ్చి, కారం, ధనియా పౌడర్,
గసాలు.
గసాలు, పసుపు, టొమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్.
సబ్బు ఎక్దమ్ ఫోటో.
ముందుగా అయితే ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్ ఆనియన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు టొమాటోని వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత లిచ్చి, గ్రీన్ లిచ్చి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు రొయ్యలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. పౌడర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత దసాలు వేసుకోవాలి ఫ్రెండ్స్.
గా గసాలు.
గసాలు ఇప్పుడు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఇంకా రొయ్యల కర్రీ అయి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. రొయ్యల కర్రీ ఎలా ఉందో మీకు చెప్తాను ఫ్రెండ్స్. అబ్బబ్బబ్బా, సూపర్ ఫ్రెండ్స్.